Hello everyone, welcome to our channel Thanya2Guide. ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక మనకి సీఎం రేవంత్ సార్ ప్రమాణ స్వీకారం చేయడం కూడా అయిపోయింది. ఇదంతా పక్కన పెడితే మనకిచ్చిన హామీలలో వాళ్ళు ఫస్ట్ రెండు హామీలను అయితే వాళ్ళు కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. అందులో వాళ్ళు ఎంచుకున్న ఫస్ట్ ప్రయారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ట్రావెల్ చేసే ఫెసిలిటీ ఇస్తా అనేసి అన్నారు. అయితే ఇది ఎప్పటి నుండి ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే మనకి డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీనికోసం ఒక సపరేట్ టీం ఏర్పాటు చేసి వాళ్ళు అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధంగా చేస్తున్నారు. అయితే కొన్ని ఫ్యాక్ట్స్ మనం తెలుసుకుందాం. అందులో ఫస్ట్ అసలు ఈ ఫ్రీ గవర్నమెంట్ అంటే ఏదైతే ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసే ఈ స్కీమ్ని ఫస్ట్ మనకి కర్ణాటక ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ఆ తర్వాత తమిళనాడు. ఇంకా కర్ణాటక గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారమే ఎవరైతే ఈ బస్సెస్లలో ట్రావెల్ చేస్తారో, అంటే ఆర్డినరీ బస్సెస్లలో అండ్ ఎక్స్ప్రెస్లలో మాత్రం ఇచ్చారు. ఇప్పుడు గరుడ, సూపర్ లగ్జరీ వాటిలలో అయితే ఇవ్వలేదు, కానీ ఆర్డినరీ బస్సెస్లలో, ఎక్స్ప్రెస్లలో ట్రావెల్ చేసేటి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరిగింది. అట్లా తర్వాత తమిళనాడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఓన్లీ ఒక పింక్ కలర్ బస్సెస్ని పెట్టేసి వీటిలలో మాత్రమే ట్రావెల్ చేసేటి వాళ్ళకి ఫ్రీ అనేసి పెట్టడం జరిగింది. సో ఇది వాళ్ళు చేస్తున్న ఒక ప్రొసీజర్. అయితే ఒక సంవత్సరానికి ఇట్లా మనం ఫ్రీగా ట్రావెల్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఆల్మోస్ట్ 750 కోట్లు ఖర్చు అవుతుంది. ఇట్లా ఐదేళ్ళకి మీరు క్యాలిక్యులేట్ చేస్తే 7 5 35, ఆల్మోస్ట్ 3500 క్రోర్స్, అంటే ఒక దగ్గర దగ్గర 50,000 వరకు ఖర్చు అవుతుంది అన్నమాట. అంటే గవర్నమెంట్ ఇంత ఇన్వెస్ట్ చేస్తుంది. సో అసలు ఒకవేళ ఈ స్కీమ్ పెట్టకపోయినా కూడా చాలామంది ట్రావెల్ చేస్తుండేనేమో, కానీ ఇట్లాంటి స్కీమ్ చేసిండ్రు ఓకే మంచిదే, నేను దీనికి ఏది అగెనిస్ట్గా అని కాదు. బట్ ఓన్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫ్రీగా ఇస్తే ఇంకా బాగుంటుండే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే స్టూడెంట్స్కి ఫ్రీగా ఇచ్చినా కూడా బాగుంటుండే. అంటే ప్రతి మహిళకి ఫ్రీగా ఇవ్వడం కంటే స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. ఓకే, కొంతమంది కాలేజ్కి బస్ ఛార్జెస్ లేకుండా కాలేజ్కి వెళ్ళకుండా ఉండేటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ బాయా గర్ల్ అనేది పక్కకు పెడితే స్టూడెంట్స్ అనే కేటగిరీ కిందకి వస్తే ఓకే, ఇప్పుడు నాకు కూడా వస్తుంది, ఇప్పుడు బస్ పాస్ రేపటి నుంచి ఫ్రీగానే ఉంటుంటుంది. కానీ నేనేంటంటే జనరలైజ్ చేసి చెప్తున్నాను అంతే, నేను ఎవరికి అంటే ఆపోజిట్గా వివక్ష చూపించి మాట్లాడట్లేదు, జస్ట్ జనరలైజ్ థింగ్స్. ఒకవేళ స్టూడెంట్స్కి పెట్టి స్టూడెంట్స్కి కూడా కొంచెం ఏజ్ క్రైటీరియా పెడితే బాగుంటుంది. అంటే 18 నుంచి 25 సంవత్సరాల లోపు వాళ్ళకి, ఎందుకంటే 25 ఇయర్స్ దాటింది అంటే మీరు వర్క్ చేసుకునే స్టేజ్, మీరు ఎంత కొంత ఎర్న్ చేసుకోవాలి. అట్లని ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే కూడా కుదరదు. కాకపోతే మనం ప్రయత్నం చేసుకోవాలి, ఇంకా ఏదో ఒకటి సాఫ్ట్వేర్ అయినా లేకపోతే ఇంకేదైనా రిలేటెడ్ ప్రొఫెషన్ అయినా. అండ్ ఇదైతే టీఎస్ఆర్టీసీకి సంబంధించింది. ఒకవేళ ఇట్లా ఫ్రీగా ఇస్తే ఆర్టీసీ ఇంకా నష్టాలలోకి వెళ్తుంది. అట్లా వెళ్ళడం వల్ల ఆర్టీసీలో ఇంకెక్కువ నష్టాలు వస్తాయి. వస్తే వాళ్ళకు ఒక 50,000 కుటుంబాలు ఉంటాయి ఆర్టీసీలో, మరి వాళ్ళందరి సంగతి ఎట్లా? పోనీ ఇదంతా చేసి వీళ్ళు ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేస్తారా? చెయ్యరు. ఓకే, చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేస్తా అన్నప్పుడు అన్ని పార్టీల వాళ్ళు మేము కూడా మద్దతు తెలుపుతాము అనేసి చెప్పిన వాళ్ళే. మరి వీళ్ళు చేస్తారా లేదా అనేది చూడాలి, మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏం చేస్తారు అనేది. కానీ ఇది మాత్రం ఆర్టీసీకి చాలా తీవ్రమైన నష్టము, భారం కూడా. ఎందుకంటే గత ప్రభుత్వము రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ దాని ప్రకారం అయితే ఆర్టీసీ ఆల్మోస్ట్ 120 క్రోర్స్ ఎబో అప్పుగానే ఉంది అనేసి అన్నారు. కరెంట్ డిపార్ట్మెంట్ కూడా 83,000 కోట్ల అప్పట. మరి ఇన్ని అప్పులు చేసుకుంటా మనకి ఇన్ని ఉచితాలు అవసరం లేదు. అండ్ జనాలు కూడా ఎట్లా తయారైపోయారంటే అబ్బా మాకు పుణ్యానికి ఏదొస్తే ఓటేద్దాం అన్నట్టున్నారు. సో అట్లా ఉండకండి, ప్రతిదీ మనకి ఫ్రీగా రావాల్సిన అవసరం లేదు. ఒక విద్య వైద్యం సరిపోతే చాలు మనకి, ఓకేనా? సో మనకి ఉచిత విద్య వల్ల మనకు తెలివి వస్తుంది, ఆ తెలివి వల్ల మనం ఏదో ఒక పని చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి పని దొరకదు, నేను అందరికీ పని దొరుకుతుంది అని అనట్లేదు, బట్ ఏదో ఒకటి చేసుకునేటట్టుగా అవకాశాలను వెతుక్కోటట్టుగా కావాలి. నేను కూడా ఒక నిరుద్యోగినే, బట్ నేను చెప్తున్నాను జనరలైజ్డ్గా. ఇంకొకటి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి కూడా చాలామంది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పెడితే బాగుంటుంది అనేసి అంటారు, ఎంప్లాయీస్ అంటారు, మెయిన్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్. మీరు ఒక 20-30 ఏళ్ళు సర్వీస్ చేస్తారు, మీ రిటైర్మెంట్ అయిపోతే మీకు కొన్ని డబ్బులు వస్తాయి, మీకు ఇంకా పెన్షన్ ఎందుకు? ఒకవేళ గవర్నమెంట్ ఓల్డ్ పెన్షన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకున్నా కూడా ప్రతి ఒక్కరికి కామన్ పెన్షన్ పెట్టండి. అంటే నేను ఒక గ్రూప్ 1 అధికారిని అయితే నాకు 2500 పెన్షన్ ఇవ్వండి, గ్రూప్ 2 అధికారికి కూడా 2,000 5,000 పెన్షన్ పెట్టండి. అందరికీ కామన్ పెన్షన్ పెడితేనే సరిపోతుంది. మీరు సర్వీస్లో ఉన్నన్ని రోజులు మీ సర్వీస్కి తగ్గ శాలరీ తీసుకొచ్చుకున్నారు, ఇప్పుడు సర్వీస్ అయిపోయినాక అందరు సమానమే. అట్లా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది మనకి యూరోపియన్ కంట్రీస్లలో ఇంప్లిమెంట్ చేస్తున్నారంట. ఇది నేను చెప్పిన మాట కాదు, ఐఏఎస్ ఆఫీసర్ మురళీ సార్ కానివ్వండి, ఆ లోక్సత్తా పార్టీకి సంబంధించిన జేపీ సార్ కానివ్వండి, వీళ్ళందరూ చెప్తూ ఉన్నారు say no to old pension scheme అనేసి. ఓకే, అండ్ జనాలు కూడా బాగా ఆలోచించండి. ఈ ఉచితాలకి అలవాటు పడి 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 మనము రేపు కూరగాయల రేట్లు పెరిగినాయి అనుకోండి, ఇక మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించలేము. ఓకే, రేట్లు పెరిగినాయి, ఇవాళ బిల్డింగ్ రెంట్లు ఎక్కువైపోయినాయి, ఇవన్నీ మనం ప్రశ్నించలేము. సో వీటన్నింటి గురించి మీరు థింక్ చేసి ఈ 5 ఏళ్ళు ఇప్పుడు ఇక వీళ్ళు రూల్ చేస్తారు, మళ్ళీ వచ్చే 5 ఏళ్ళకి మీరు మంచిగా థింక్ చేయండి. ఓకే, ఉచితాలకి కాదు, కంపల్సరీగా మాకు ఉద్యోగాలకి రిలేటెడ్ అండ్ అట్లాగే కంపల్సరీగా మనకి ఎడ్యుకేషన్ వచ్చేటట్టుగా చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే డిఎస్సి స్టూడెంట్స్కి సంబంధించి కూడా గవర్నమెంట్ 20,000 వేకెన్సీస్ రిలీజ్ చేస్తుంది. సో మీరు కంపల్సరీగా రిలీజ్ చేస్తారని చాలామంది నిరుద్యోగులు ఓటు వేసిన వాళ్ళు ఎవరైతే నిరుద్యోగులు అందరూ కూడా చాలా వరకు వేసిన ఓట్లు మీరు కంపల్సరీగా దీన్ని గుర్తుపెట్టుకొని మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ప్రీవియస్ గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ గ్రూప్ 2 వేకెన్సీస్ చాలానే ఉన్నాయి, మేము పెంచుతామని అన్నారు. ఆ పెంచిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో మీరు రీ రిలీజ్ చేసి నోటిఫికేషన్ వేస్తే ఆ పెంచిన వేకెన్సీస్ని కూడా దీంట్లో మీరు యాడ్ చేయండి. మీరు ఇట్లనే పోస్ట్పోన్ చేసుకుంటా మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఎలక్షన్స్ వచ్చినప్పుడే చేస్తామంటే నిరుద్యోగ అభ్యర్థులు చాలా తీవ్రత అంటే ఒక వ్యతిరేకత అయితే ఉంటుంది. కానీ రేవంత్ సార్ వచ్చిన వెంటనే ప్రజా దర్బార్ చేయడం అయితే ఒక చాలా మంచి విషయము, మంచిగా అనిపించింది. ఇంతకుముందు ఒక సెక్రటరీ ఆఫీస్కి ఏదైతే సెక్రటరీ ఆఫీస్ ఏదైతే ఉందో దాని ముందు నుంచి ఓడి ఫోటోలు తీసుకుంటే కానీ లోపలికి ఎప్పుడు పోయింది లేదు. బట్ ఇప్పుడు మస్తు సంతోషం అనిపిస్తుంది. అంటే లోపలికి వెళ్తాం కదా, చూస్తాం ఎట్లుంటుంది, ఆయనను కలిసినట్టు ఉంటుంది, మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పుకున్నట్టు ఉంటుంది అని. సార్, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉంటాయో అవన్నీ జరిగేటట్టుగా చూడండి. బట్ అట్లని అన్ని జనాలకు చెప్తున్నాను, అండ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతిదీ ఫ్రీగా తీసుకొచ్చుకోవాలి అనే అలవాటు మానుకోవాలి. ప్రతిదీ పుణ్యానికే అంటే ఇంకా మనం ఒక సర్టన్ టైం వచ్చినాక లేజీ అయిపోతాం, ఏం పని చేసుకో అబ్బా ఇది కూడా ఫ్రీగా వస్తే బాగుండు అని ఒక స్టేజ్కి వెళ్ళిపోతాము. అండ్ మనం మన వాయిస్ని రేస్ చేయలేము. రేస్ చేయాలి అంటే అరవడం అని కాదు, మనం ప్రశ్నించలేము. ఎందుకంటే మీకు ఇన్ని స్కీమ్స్ ఇచ్చినాము, అన్ని స్కీమ్స్ ఇచ్చినాము అని అంటారు కదా. సో అదొకటి. ఫ్రీగా ట్రావెల్ చేయడానికైతే నాకు తెలిసి ఓన్లీ ఎక్స్ప్రెస్లలో, ఆర్డినరీలలో అయితే పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మిగిలిన వేరే దాంట్లో అయితే పెట్టకపోవచ్చు, ఎందుకంటే అట్లా చేస్తే తీవ్ర నష్టంగా ఉంటుంది. అండ్ ఇట్లా చేయడం వల్ల చాలా తొక్కిసలాటగా ఉంటుంది. అండ్ మంచి ప్రికాషన్స్ అయితే తీసుకొని ట్రావెల్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా అందరితోటి షేర్ చేయండి. నేను చెప్పిన వాటి గురించి ఆలోచించండి. Thank you.